మావయ్య సీతకు నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు కానీ చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది నువ్వు ఒరివిగాకయా నువ్వు ఎవరు తెలిసినా ఎంత కోపం వచ్చినా మెడలో తాళిపట్టు వెళ్ళి తెలిసిన ఆడపిల్ల గనక తప్పనిసరిగా సరిగా ఓపోతుంది హ అమ్మ సీత ఎక్కడ చూస్తున్నావు అమ్మా ఇప్పుడే అల్లుడుగారు నేను నీ గురించే తలుచుకుంటున్నాం నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను హా బయ మీ హనీమూన్ ప్రయాణానికి కావలసిన కొనుక్కున్నావా నాకు కావాల్సింది అంటే నాకు అది దొరకటం లేదు డాడీ ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళేది ఢిల్లీ కదా కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అవును మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత యూ డోంట్ వరీ నాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ పదిహేను వందలు చెల్లరైందమ్మా అంటే మన ఆఫీస్ లో ఒక సేల్స్ మెన్ జీతం అంతే కదండి అంతే అయి ఉంటుంది ఐ డోంట్ నో వాట్ అంకుల్ మీ సేల్స్ మెన్ కి ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి పుచ్చుకునేది మీరేగా సీత వాట్ ఆర్ యు టాకింగ్ షట్ అప్ అబద్ధాలు కట్టుకదులు చెప్పి నన్ను మోసం చేస్తావా మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియన్ వద్ద చేస్తావా ఎందుకు పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా నా మెళ్ళ తాళి బట్టికి మోసం అబద్ధం కుట్రాన్ని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా అమ్మా ఈ పెళ్లి జరగడానికి కారణం అతను కాదమ్మా నేను అవునమ్మా అతని అబద్ధాలను బలపరిచి నేను నమ్మేడు చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా ఈ పని నువ్వు చేసావా ఒక మగవాడు పెళ్లి కా ఆస్తి చూసి అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకవాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకలు ఇదే మొదటి సారనుకుంటాను పసితరం నుంచి అమ్మలు ఇన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక కోరింది లేదనక నన్ను ఇంతగా చేశావు ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను ఎందుకు మోసం చేసావు చేశావు చాలా మంచి ప్రశ్న వేశావు కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఒక ఆడపిల్లకుండవలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది నువ్వు ఆ ప్రకటనలు చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు అతను మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు ఇందులో నా తప్పుందా క్రి చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన మొగుడు సెలక్షనట్టు పొగరుముదుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా అడ్డదారిలో వెళ్ళిన నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పుకుంటాను ఇది ఏ రకంగా తప్పమ్మా సీత మళ్ళీ మళ్ళీ అతను మోసమను పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు కానీ నేనే చెప్పొద్దన్నాను ఇది తప్పేమని అన్నాడు కానీ ఇది అని నేనే ఒప్పించాను సీత భగవంతుడి నిన్ను ఏ మోసగాడి చేతులలో పడేయకుండా ఒక మంచి మనిషి మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను రైట్ కార్కురాలి సంతోషించానమ్మానికి రైట్ ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను సీత ఏం చేస్తా నాకు విడాకులు ఇస్తావా మంగళసూత్రానికి విలువ ఇచ్చేదాన్ని విడాకులు ఇస్తాను కాకపోతే ప్రస్తుతం మన హనీమూన్ కి వెళ్ళడం లేదా మీ ఇంటి అక్కడ నేను ఎలా ఉంటానో ముందు కృష్ణ ఈ మొండిది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా మావయ్య మీరేం భయపడకండి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ అయినా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే మీ అమ్మాయి విషయంలో కూడా నేను గెలుస్తాననే నమ్మకం నాకుంది కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్ని ప్రవేశం చేయించాడు ఈనాడు మీ సీత ఈ రాముడిని అగ్ని ప్రవేశం చేయించబోతుంది ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకు వస్తాననే నమ్మకం నాకుంది సీత నిన్ను ఆడంబరంగానూ ఆర్భాటంగానూ పంపించాలని జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి పదండి సీత నీ ఆస్తి అంతస్తు చూసి నేను పెళ్లి చేసుకోలేదు నువ్వు ఇక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు కట్టుకున్న చీరతోను నేను కట్టిన తాళితోను కట్టుకున్న మొగుడుతోను నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి దట్స్ ఆల్ కమాన్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు ఆపుతావా నీకు వాళ్ళ వెళ్ళు వన్ మినిట్ ఓకే థ్యాంక్ యూ వెళ్ళు సీత మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది సీత నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు కానీ ఒకటి మాత్రం నిజం నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను ఐ లవ్ యూ సీత లవ్ అవును తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నటికీ మీకు దగ్గర కాలేను సీత ఏమిటి అర్థం లేకుండా అవును లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా ఉంటాం కానీ శారీరకంగాను మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం ఇది నువ్వు నాకు విధించే శిక్ష అవును నన్ను మోసం చేసినందుకు అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు శిక్ష అను నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతోనే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలి తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను గుడ్ నైట్ శంకరం శంకరం కాసేపు చేతులు కాలియా లేదు నాన్న నువ్వు కర్మ ఎలా కాలింది అవే మాటలమ్మ అయినా కోటీశ్వరుడి కూతురివి నీకు ఈ వంట పని పుట్టి బుద్ధి అరిగాక నువ్వెప్పుడైనా వంటగదిలోకి అడుగు పెట్టావమ్మా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత నాన్న చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్లే వస్తాయి నా చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తు చుక్కలు వస్తాయని నాకు తెలుసు మనిషిలాగా అలవాటు లేని అర్థమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్య తరగతి మనిషి ఇల్లాను అన్ని పనులు చేసే తీరాలన్నా ఇది నువ్వు కన్న చేసిన మహోపకారం పవిత్రమైన కళ్యాణిరాగల్ లాంటి వార్త తీసుకొచ్చానే ఎక్కడ అరే బావగారా ఎంతసేపు వచ్చి ఇదేవి ఎక్కడ నిలబడ్డారు రండి కూర్చుందాం రండి రండి కూర్చోండి నమస్కారం అండి నమస్కారం బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికేనా మరి మాకేమైనా ఉన్నాయా

గాంధీనగర్ లో నాకు ఒక ఇల్లు ఉందమ్మా అది నౌకర్లు చాకర్లతో అన్ని సదుపాయాలు గల ఇల్లు ఊరికినే పడేటం ఎందుకు మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్న ఇల్లా ఛాయరాయ కీర్తన లాంటి శుభవార్తన కాస్త చెప్పలేదు బాబు రేపు రేపా ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా ఒక గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదిలో గదుల మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్దతే గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కాని మనం అక్కడికి వెళ్ళడం చిన్నతనం అనుకుంటున్నావు తల్లి అభ్యాయ లేదమ్మా అద్దెళ్లలో దిక్కుమాలు చావుచు వస్తూ రాగల్లో రాగంలో ఏడుస్తూ బతికే మన ఇంట్లో ఉండడం మంచిదమ్మా అధికత కదా మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది ఏమిటది మా వంశంలో ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలు కాపురం పెడితే కాపురం పెడితే ఆ అమ్మాయి తాలూకు మావగారికి ప్రాణగండమట ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు ఏమిటి బావగారు నీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్ర మా పెడుతున్నా వంటున్న మాటలు నమ్మేసి నా ప్రాణాలు చూసేందుకు త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు అనుకున్నావా మామిడి పనితో కొట్టానంటే మలయమారుత రోగంలో ఏడుస్తావాధమా బావగారు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండ వస్తుందో ఒక లిస్టు వేసి ఇవ్వండి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను నానా అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా రాసి రాసిపెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అదృష్టవంతుడని పొగుడుతున్నా కానీ నీ మనసులో అగ్నిపర్వతం వండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న అమ్మాయి నీకు ఇచ్చి పెళ్లి చేసి పొరపాటు చేశానేమో అనిపిస్తుంది మావయ్య జీవితంలో ఛాలెంజ్ ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి అలవాటైన ముందే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం బాధపడకండి మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ డేటా సాయంకాలం పార్టీకి పిలిచారు పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు మరి కొంతమందికి విచారమైన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్ళి ఏదైనా కొనుక్కోరండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇది ఒక ఎక్సట్రా అన్నమాట అయినా ఈ మన్నధరావు వెడ్డింగ్ డే దేశానికి దేశానికైనా నష్టమా సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది నాలుగు గంటలకల్లా పార్టీ కి వెళ్ళాలి ఏదో తీసిరండి అమ్మగారు అమ్మాయి గారు అదేంటి ఇలా వచ్చా ఏంటి చెప్పమంటారమ్మా ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి నేరే మా ఇంట్లో ఉన్నారు మాతో అనుకో మస్తో గారు అద్దె డబ్బులు అర్జెంటుగా కట్టకపోతే మా ఆవిడ్ని నన్ను మా పిల్లల్ని కైమా చేసేస్తానంటున్నాడు అసలే మా పశువుడు చౌబతుకుల మధ్య ఉన్నాడు ముందడికి మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే ఇనిపించుకోవటం లేదమ్మా అదేంటాను పిల్లడి ప్రాణం కాదు అమ్మా ఖచ్చితంగా నష్ట చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని సాగు మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకుతో వచ్చిన గుణమమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేదు మరో దారి లేదు నువ్వు అంత బాధపడక సింహాచలం అత అంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకెంత కావాలి ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను బ్రహ్మాండంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా గానీ ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందీప్ లేకపోతే అమ్మాయి గారు కనిపెట్టేస్తారు అచ్చా ఇదిగో సింహ చాలా ఐదు ఇతనికి ఇవ్వాల్సింది ఇచ్చి మీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో చిన్నదానివైనా నీ కాళ్ళకి దండం పెడతాను పదా దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను వస్తానమ్మా అసలే పచ్చివాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు ఎగ్గొట్టి మీ ఆయన సొమ్ములన్నీ సీసా తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటుకోవాలా ఈ ఒక్క రోజు గడివే ఉండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి మూడు అద్దె బకాయి డిందని ఇంట్లో సామానంతా ఈ పడేస్తుంది పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతుందా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా డబ్బులు లేక బాధపడుతున్న దాన్ని ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి ఇగల బాబు అవును సింహాచలం వాడే సవ్యంగా ఉంటే మాకు ఇత్తండి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి బాబు ఓయ్ ఆ సామాన్ అంతా లోపల సర్ది వెళ్ళండి అలాగే మంగమ్మ ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బతకాలి బాబు సీత సీత ఏమిటండి ఇంత వచ్చారా వచ్చారు బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాచనం లేడు ఇంటి వరకు డబ్బు లేదని వాడి సామాన్లన్నీ బయటపారేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకు ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు వాళ్ళకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది సీత ఏమిటం అనేది నాకంతా తెలుసు పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు చెప్పడానికి కానీ ఇప్పుడు అర్థమైంది నేను మారలేరని సీతమ్మ గారు నో కాలము గుడికెళ్ళొచ్చాను ఇదిగో నమ్మ ప్రసాదం నా బిడ్డకు బాగుంటేను ఇంటి మీదకి వచ్చిన కట్టం తప్పితేను గుడికొత్తానని కట్టం తప్పిందమ్మా అదేంటి నిన్ను ఉదయం సింహాచలం మా ఇంటికొచ్చి కష్టం చెప్పుకుంటే ఐదు వందలు ఇచ్చానే ఎంత పని చేశారమ్మా ఆ సన్నాసు వాడి చేతులు డబ్బులు పెట్టారా వాడు వాడి పక్కన ఉన్న ఆ పకివా మీ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బుతో రోజంతా తాగుతూనే ఉన్నారమ్మా అయితే మీకు డబ్బు ఇచ్చి సహాయం చేసింది కృష్ణబాబే అవునమ్మా కృష్ణబాబు ఐదు వందలు ఇచ్చి సహాయం చేయబట్టే కట్టంలోంచి గట్టెక్కానమ్మా నేను సద్ది కూడా ఉంటే పెట్టండి అమ్మా నుంచి ఆ దొంగ సచ్చినోడు తాగుడు తప్ప కూడు తినలేదు అది అటుకెళ్ళి అడిగి పెడతానమ్మా అదేమిటి మంగ బిడ్డ చాగుబోతుకుల మధ్య ఉంటే కూడా పట్టించుకున్న ఆ తాగుబోతికి నువ్వు అన్నం పట్టుకెళ్తానంటా బుద్ధి లేదా తిండి పెట్టకుండా ఉంటే వాడే మార్గంలోకి వస్తాడు అదేం మాటలమ్మా కట్టుకున్న వాడి ఎలాంటి వాడైనా ఆడదానికి దేవుడమ్మా వాడు అబద్ధాలు చెప్పాడని తప్పు చేశాడని వాడి మీద కోపం తెచ్చుకుంటే నేను ఆడదాన్నట్టతానమ్మా అన్నం తెస్తాను తీసుకో లక్ష్మి ప్రతి శుక్రవారం సినిమా రిలీజ్ లాగా నువ్వు గుడి వంగతో రావటం మన ఇద్దరం కలుసుకోవడం నేను కొబ్బరికాయ ముక్క ఇలా తింటాం చాలా నచ్చిన ప్రోగ్రామ్ అనుకో ఎంత కాలంలో గుళ్ళోను బళ్ళోను కలుసుకోవడం తొందరగా పెళ్లి చేసుకుంటే పోతుందిగా నువ్వు చెప్పింది కరెక్టే అనుకో కానీ చూడు హిట్ ఫిల్మ్ లా మన ఇద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నాం జాక్ పాట్ సూపర్ హిట్ లా మన ఇద్దరం పెళ్లి చేసుకుంటాం కాకపోతే ఫ్లాప్ సినిమాలా నాకు ఉద్యోగం సద్యోగం లేకుండా పెళ్లి అని అనుకో మా అమ్మ మా నాన్న మా అన్నయ్య మా వదిన నలుగురు నా మీద పడి యుద్ధం చేస్తారో కాస్త భయంగా ఉంది నేను ఉద్యోగం చేస్తున్నాను బాబ్జీ నేను సంపాదిస్తాను మన ఖర్చులకి నా జీతం సరిపోతుందిగా హ నువ్వు చెప్పిన పద్ధతిలో ఆవరేజ్ సినిమాల బాగానే ఉంది సరే మంచి రోజు చూసి మా అమ్మ నాన్నలకి ఈ విషయం రిలీజ్ చేస్తాను బాప్జి ఇల్లారా ఎక్కువ తరికి పెట్టి నాకు వేరే పని ఉంది ఆహ్ కూరలు పెట్టడమా అవునయ్యా అవతల నాకు చాలా పనులున్నాయి నువ్వు అది కాదు దిన కూర తిని పెట్టమను తిని పెడతాను అయినా నేను కూరలు తరగడం ఏంటి సరే నువ్వు వెళ్ళి నీ పని చూసుకో నేను తరిగి పెడతాను నాకు హమ్మయ్యా వదినా

వదిన అదిగో బిందులతో నీడు పెట్టేశాను ఇంకేమైనా పని ఉంటే చెప్పు అయిపోయిందని నీ వెళ్ళడం హ్యాపీ నువ్వు చెప్పడం ఎందుకు అన్ని పనులు చాలా చక్కగా చేసా వెరీ గుడ్ నువ్వు ఒక మంచి హౌస్ హస్బెండ్ అవుతావు హౌస్ హస్బెండ్ అదేమిటి ఇంటి పట్టు నుండి పనిచేసుకునే ఇల్లాల్ని హౌస్ వైఫ్ అంటారు అలాగే ఇంటి దగ్గరుండి పనిచేసుకునే మగవాణ్ణి హౌస్ అంటారు ఇంకా అర్థం కాలేదా నువ్వు ప్రేమించి పెళ్లాడాలనుకున్న అమ్మాయి ఉద్యోగం చేస్తుంది నువ్వు ఉద్యోగం సద్యోగం లేకుండా ఊరమ్మట పడి తిరుగుతున్నావు రేపు పెళ్ళయ్యాక ఇంటి దగ్గర ఉండి ఎందుకంత ఎందుకంటే ఉద్యోగం పురుష లక్షణం అంటారు ఆ లక్షణాలే నీలాంటి వాడిని ఏమంటారో నాకు తెలియదు మగవాడన్నాక కష్టపడి ఒక రూపాయలా సంపాదించాలయ్యా లేకపోతే ఆడదానికి లోకు అవుతాడా గుర్తుంచుకో